Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు ఒక డిఫరెంట్ దోశ రెసిపీని చూపించబోతున్నానండి. ఇందులోకి ఉద్ది బ్యాళ్ళను కానీ, శనగ బ్యాడలు కానీ, అటుకులు కానీ ఏమీ లేకోకుండా ఎంతో క్రిస్పీగా, ఎంతో సాఫ్ట్గా ఉండే ఈ టమోటా దోశని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దామండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ టమోటా దోశని. సో ఆలస్యం చేయకుండా ఈ టమోటా దోశని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఇక్కడ నేను ఒక కప్పు వరకు రైస్ని తీసుకుంటున్నాను. ఈ రైస్ని ఒక 2 అవర్స్ అన్న మనం వీటిని ముందుగా నానబెట్టుకోవాలి, లేకపోతే 1 అవర్ అన్న ఈ రైస్ని మనం పూర్తిగా నానబెట్టుకోవాలండి. ఈ రైస్ని నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను. సో ఈ వాటర్ని బాగా వాష్ చేసుకొని ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని మనం వీటిని గ్రైండ్ చేసేసుకోవాలండి. వాటర్ మరి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొన్ని వాటర్ వేసుకొని మనం వీటిని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా బియ్యంని బాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా బియ్యంని మొత్తం గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న రైస్ని తీసుకున్నానండి. ఒక కప్పు వరకు నానబెట్టుకున్న రైస్, అలాగే ఇంకొక కప్పు వరకు మనం కుక్ చేసుకున్న రైస్ మనం ఆల్రెడీ వండినాం కదా, ఆ రైస్ని ఒక కప్పు వరకు తీసుకోవాలి. అలాగే ఇందులోకి టమోటాలను తీసుకుంటున్నానండి. ఒక 3 టమోటాలని ఇలా చిన్నగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఈ టమోటాలను కూడా వేసుకొని ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని మనం గ్రైండ్ చేసేసుకోవాలి. ఒక పేస్ట్లా ప్రిపేర్ అయిపోతుందండి. వాటర్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, మనకు టమోటాల్లో ఆల్రెడీ వాటర్ ఉంటారు కాబట్టి కొన్ని వాటర్ వేసుకొని వీటిని మనం పూర్తిగా పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలండి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి, ఇలా పేస్ట్లా ప్రిపేర్ అవ్వాలి. ఒక కప్పు వరకు నానబెట్టుకున్న రైస్ని, ఈ రైస్ని 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. అలాగే ఇంకొక కప్పు వరకు ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న రైస్, అలాగే 3 వరకు టమోటాలను తీసుకున్నానండి. బాగా మాగినవి ఒక 3 వరకు టమోటాలను తీసుకొని వాటిని పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇందులోకి 2 చిటికెల వంట సోడా వేసుకొని వీటిని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మనం వీటిని వెంటనే దోశలు అనేది వేసుకోవచ్చు. మనం వీటిని మరీ నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ వేసుకొని మనం వీటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మామూలుగా మనకు దోశ ప్యాటర్న్ ఎలా ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో సేమ్ అదే కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని మిక్స్ చేసేసుకున్నాను. మీకు కావాలంటే వాటర్ అనేది వేసుకొని మిక్స్ చేసుకోండి, లేదు అంటే ఏం అవసరం లేదు. ఇక్కడ నాకు కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొన్ని వాటర్ అనేది మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం దోశలు అనేది ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా దోశ ప్యాన్ తీసుకొని కొంచెం బాగా హీట్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది కొంచెం స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత ఒక టిష్యూతో మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత మామూలుగా మనం దోశలు అయితే ఎలా అయితే వేసుకుంటామో అలా వేసుకోవాలండి.
ఇందులోకి శనగబెడలు కానీ, ఉద్దిబెడలు కానీ, అటుకులు కానీ, బొరుగులు కానీ ఏం వేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ రైస్ అలాగే టమోటా వేసుకుంటే చాలు. మనకి ఈజీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా టమోటా దోశ అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ టమోటా దోశలోకి మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు అండి. ఇలా దోశ మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోకి ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఈజీగా టేస్టీగా అప్పటికప్పుడు ఈ టమోటా దోశని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి, మనకు టమోటా దోశ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు మనం వీటిని టర్న్ చేసేసుకుని టూ సైడ్స్ కొంచెం రోస్ట్ చేసేసుకుందామండి. ఈ దోశ అనేది చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఎంతో సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా, ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఈ దోశ రెసిపీసే కాకుండా మన ఛానల్లో మరికొన్ని డిఫరెంట్ దోశ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడే ఇలానే అన్ని దోశలను ప్రిపేర్ చేసుకొని వీటిని అన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇందులోకి మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ చట్నీ రెసిపీస్ కూడా మన ఛానల్లో ఆల్రెడీ వీడియో తీసి పెట్టానండి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, ఎంత ఈజీగా ఈ టమోటా దోశని ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈజీగా అప్పటికప్పుడు టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టమోటా దోశని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.